హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. నేను ఇండియాకి వెళ్ళొచ్చాను కాబట్టి ఖచ్చితంగా మెడికల్ అయితే చేయించుకోవాలా. ఇంకా అకామా అయితే అయిపోవచ్చింది. నెక్స్ట్ మంత్ పదో తేదీకి అయితే అయిపోతుంది. ఇంకా కువైట్ అతన్ని అడిగి ఇంకా మెడికల్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. మనము మెడికల్కి వెళ్ళాలనుకునేటప్పుడు ముందు వచ్చేసి అపాయింట్మెంట్ అయితే తీసుకోవాలా. నేనైతే అపాయింట్మెంట్ తీసుకున్నాను ఫోన్లోనే. నాకైతే సెంటర్ వచ్చేసి రుమేతియా అయితే వచ్చింది. రుమేతియా ఏరియాకి అయితే వచ్చేసినాను. ఈ రుమేతియా వచ్చేసి నేనుండే ఏరియా నుంచి ఇరవై ఏడు కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ వీడియోలో వచ్చేసి నేను మెడికల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇక్కడ కువైట్లో అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలా ఆన్లైన్లో అంతా మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పినాను. పూర్తి వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇక్కడ కువైట్లో ఉండే వాళ్ళకి చాలా మందికి అయితే తెలుసు, పాత వాళ్ళకి మెడికల్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇప్పుడు కొత్తగా కువైట్కి వస్తారు కదా, వాళ్ళకైనా సరే, లేదంటే కొంతమందికి తెలియని వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాను. కారు పార్కింగ్లో అయితే పెట్టేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడ స్టూడియో దగ్గరికి అయితే వెళ్ళాలా, ఇంకా జిరాక్స్లు అన్ని తీసుకోవాలి కాబట్టి. నా వెనకలైతే చూడండి మనుషులు ఎంతమంది ఉన్నారు మెడికల్ కాడ. ఇప్పుడు ఇదొక లేట్ నాకు, మళ్ళీ ఇప్పుడు స్టూడియో కాడికి పోవడం, జిరాక్స్లు తీసుకోవడం. అదే ముందుగానే ఇంటి దగ్గర తీసుకుని ఉంటే సరిపోయిండేది. ఎందుకంటే సరే వచ్చానే వెళ్ళిపోయి ఉండొచ్చు లోపలికి లేట్ లేకుండా. అదో అక్కడ ఉండి ఆ పెద్దానికైతే ఇచ్చేసినాను మొత్తం Proofs. అతను జిరాక్స్ అయితే తీస్తున్నాడు మొత్తం. అతనికి ఇచ్చిన Proofs అన్ని జిరాక్స్ తీసి అయితే ఇచ్చేసినాడు. ఇంకా జిరాక్స్ అన్ని తీసుకొని రిటర్న్ అయితే బయలుదేరినాను మెడికల్ దగ్గరికి. కొద్దిగా పొద్దున్నే వచ్చినామంటే ఏడు ఏడున్నర కల్లా వచ్చేసినామంటే ఇక్కడికి తొందరగా అయితే అయిపోతుంది. లేటుగా వచ్చినామంటే ఖచ్చితంగా లేట్ అవుతుంది, మధ్యాహ్నం అవుతుంది. ఇంతకుముందు నేను జిరాక్స్ చేయించుకోవడానికి స్టూడియోకి బయలుదేరేటప్పుడు ఇక్కడ చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇప్పుడు మొత్తం అందరిని అయితే లోపలికి పంపించేసినారు. డోర్ ఏమో ఓపెన్ చేసినారు. ఇప్పుడు నేను మళ్ళీ ఇప్పుడు ఒక అర్ధ గంట పడుతుంది లోపల పోవాలంటే. ఇప్పుడు ఇక్కడ క్యూ లైన్ లో ఫస్ట్ నేనే ఉన్నాను. కనీసం ఇరవై మంది అయినాక కూడా ఇంకా ఇక్కడ డోర్ అయితే ఓపెన్ చేయరు, లోపలికి అయితే పంపారు. అర్ధగంట వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు లేడీస్ని అయితే ఫస్ట్ పంపించినారు. లోపలికి అయితే వచ్చి టోకెన్ తీసుకొని ఇక్కడ వెయిటింగ్ ఏరియాలో అయితే కూర్చోన్నాము. మొత్తం ఇక్కడ ఇప్పుడు ఒక ముప్పై మంది అయితే ఉంటామేమో. జనాలు అయితే తక్కువగానే ఉన్నారు. లేదంటే ఇది ఇక్కడ ఈ హాల్ అంతా ఫుల్ అయిపోతుంది మొత్తం. ప్రస్తుతానికి అయితే ఖాళీగానే ఉండదు. టోకెన్ నెంబర్ అయితే పిలిచినారు. అక్కడ కొద్దిగా ప్రాసెస్ అంతా అయిపు చేసుకొని Blood Test చేసే దగ్గరికి అయితే పోయినా. అక్కడ Blood Test అయితే చేయించుకొని తర్వాత వచ్చేసి మలేరియా టెస్ట్ అంట. తర్వాత మలేరియా టెస్ట్ దగ్గరికి అయితే పోయినాను. అక్కడ మలేరియా టెస్ట్ అంటే వేలుకైతే గుచ్చుతారు. అక్కడ గుచ్చి ఒక పేపర్ అయితే ఇచ్చినారు. ఇంక పోయి స్కానింగ్ అయితే తీపించుకోపో అని. అక్కడ మలేరియా టెస్ట్ అయిపోతానే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ పేపర్ అయితే ఇవ్వాలి. పాస్పోర్ట్ పేపర్ ఇస్తే ఇక్కడ మళ్ళీ చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ అతను మన పేరు పిలిచిన తర్వాత మన స్కానింగ్ అయితే పోవాలి లోపలికి. మొత్తానికి స్కానింగ్ సెంటర్ లోపలికి అయితే వచ్చి క్యూలో అయితే ఉన్నాను. సొక్కా ఇప్పుకొని ఇంక లోపల పోవాలా. ఎక్స్రే ఫోర్ అంట. ఇంతటితో మెడికల్ సమాప్తం. మొత్తానికి అంతా అయిపోయింది. ఇంకా బయటకు అయితే బయలుదేరినాను. ఇంకా బయట కారు ఏడాదో చూసుకుంటున్నాను. కారు ఆడబెట్టినాను కూడా మర్చిపోయినా. కార్ దగ్గరికి అయితే వచ్చేసినాను. కారులో కూర్చొని నిమ్మలంగా మీకు చెప్తాను ఏం ప్రాసెస్ ఏంటి వినండి. ఇప్పుడు మెడికల్కి రావడానికి ఏమేం కావాలా ఏంటి ప్రాసెస్ ఏంటి అని ఇక్కడ కువైట్లో ఉంటే చాలా మందికి అయితే తెలుసు. తెలియని వాళ్ళని ఉద్దేశించి అయితే చెప్తున్నాను. ఆల్రెడీ కువైట్లో పనిచేస్తా అకాం అయిపోయింటుంది కదా, ఇండియా వెళ్ళి మళ్ళీ వచ్చింటారనమాట. వాళ్ళు వచ్చేసి పాస్పోర్టు, వాళ్ళ సివిల్ ఐడి, కువైట్ అతనిది సివిల్ ఐడి, మళ్ళీ వచ్చేసి అపాయింట్మెంట్ పేపరు, ఇంకొచ్చేసి మనం డబ్బులు కట్టడానికి ఏటీఎం కార్డు కూడా ఉండాలా కంపల్సరీ. ఈ ప్రాసెస్ వచ్చేసి ఇప్పుడు కువైట్లో ఉండే వాళ్ళ గురించి ఇది. వాళ్ళకి కావాల్సిన Proofs అయితే అవి. ఇప్పుడు కొత్తగా ఇండియా నుంచి కువైట్కి వచ్చింటారు కదా, వాళ్ళు వచ్చేసి వాళ్ళ పాస్పోర్టు, కువైట్ అతనిది సివిల్ ఐడి, వీళ్ళ వీసా, నెక్స్ట్ వచ్చేసి అపాయింట్మెంట్ పేపరు, బ్యాంక్ కార్డు, ఈ కంపల్సరీగా వీళ్ళు కొత్తగా కువైట్కి వచ్చిన వాళ్ళకైతే ఇవి ఉండాలన్నమాట. ఇక్కడ మెడికల్ చేసే దగ్గర బయట అయితే బంగ్లాదేశ్ వాళ్ళు కానీ మన తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా సరే వీళ్ళు అపాయింట్మెంటు ఒకవేళ మీరు చేయించుకోకుండా ఉంటే వీళ్ళు చేస్తారనమాట ఇక్కడ బయట. కాకపోతే వీళ్ళు డబ్బులు తీసుకుంటారు. అపాయింట్మెంట్ చేయడానికి దినారు తీసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళు బ్యాంక్ కార్డు కూడా ఇస్తారు వాళ్ళే, మనం డబ్బులు ఇచ్చినామంటే ఆ కార్డుకు వచ్చేసి వాళ్ళు మళ్ళీ రెండు దినాలు మూడు దినాలు ఛార్జ్ చేస్తున్నారు. అవన్నీ లేకుండా మనం ముందుగానే తెచ్చుకున్నామంటే ఈ డబ్బులు అంతా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం ఏమాత్రం మర్చిపోకుండా ఖచ్చితంగా పాస్పోర్టు, మన సివిల్ ఐడి, కువైట్ అతనిది సివిల్ ఐడి, అపాయింట్మెంట్ పేపరు అక్కడే బుక్ చేసుకున్నామంటే ఫోన్లో, తర్వాత వచ్చేసి ఈ బ్యాంక్ కార్డ్ అని కంపల్సరీ అయితే ఉండాలా, లేదంటే ఇక్కడ డబ్బులు కట్టాల్సింది వస్తుంది. మనము డబ్బులు కడితే వాళ్ళు ఇచ్చారు. ఎందుకంత రిస్క్, మనమే తెచ్చుకుంటే బాగుంటుంది కదా. ఇంకా మీరు కువైట్లో ఆన్లైన్లో అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలంటే ఆ గూగుల్లోకి పోయేసి కువైట్ ఆన్లైన్ మెడికల్ అపాయింట్మెంట్ అని కొట్టినారంటే ఇది ఈ విధంగా అయితే వస్తుంది, రిక్వెస్ట్ అపాయింట్మెంట్ అని. దాన్ని ప్రెస్ చేస్తానే ఈ విధంగా అన్ని ఫిల్ ఇన్ the blanks అయితే ఉంటాయి. ఇంకా ఇవన్నీ ఫిల్ చేయాలన్నమాట. సివిల్ ఐడి అంట, సీరియల్ నెంబర్ అంట, మీరు ఏ తేదీ పోవాలో ఆ తేదీ అంట, ఇవన్నీ ఫిల్ చేసేసినారు, సబ్మిట్ కొట్టేసినారంటే మీకు అపాయింట్మెంట్ వచ్చేస్తుంది. ఇంకా దాన్ని మీరు పీడిఎఫ్ రూపంలో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే దాన్ని స్క్రీన్ షాట్ అయినా తీసుకుంటే సరిపోద్ది అంతే. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.